మీరు నిజంగా అంత అభివృద్ధి, అంత డెవలప్మెంట్ చేసింటే ఒక ఓటరుకు రెండు వేల రూపాయలు పంచాల్సిన అవసరం ఏమొచ్చింది మీకు? అంటే మీలో ఓటమి భయం అనేది స్టార్ట్ అయింది. మీ నాందికి అంటే మీ ఓటమికి, మీ పతనానికి నాంది స్పష్టంగా మీ మొగాల్లో బాగా కనపడుతుంది. లేదంటే జగన్మోహన్ రెడ్డి ఏంది సొంత కాన్స్టిట్యున్సీలో ఈరోజు ఓటుకు రెండు వేల రూపాయలు పంచే పరిస్థితికి, ఆ దీనస్థితికి వచ్చినాడంటే స్పష్టంగా ప్రజల్లో వ్యతిరేకత ఉందని వాళ్ళ ఓటమిని వాళ్ళ వాళ్ళే తీర్మానంగా అంగీకరించినట్లయిందా కాదా? వ్యతిరేకత ఉందని ఓటుకు రెండు వేలు పంచుకుంటే దీనస్థితికి వచ్చినారంటే నైతికంగా మేము విజయం సాధించినట్లే. మీరు నిజంగా అంత అభివృద్ధి, అంత డెవలప్మెంట్ చేసింటే ఒక ఓటరుకు రెండు వేల రూపాయలు పంచాల్సిన అవసరం ఏమొచ్చింది మీకు? అంటే మీలో ఓటమి భయం అనేది స్టార్ట్ అయింది. మీ నాందికి అంటే మీ ఓటమికి, మీ పతనానికి నాంది స్పష్టంగా మీ మొగాల్లో బాగా కనపడుతుంది. లేదంటే జగన్మోహన్ రెడ్డి ఏంది సొంత కాన్స్టిట్యున్సీలో ఈరోజు ఓటుకు రెండు వేల రూపాయలు పంచే పరిస్థితికి, ఆ దీనస్థితికి వచ్చినాడంటే స్పష్టంగా ప్రజల్లో వ్యతిరేకత ఉందని వాళ్ళ ఓటమిని వాళ్ళ వాళ్ళే తీర్మానంగా అంగీకరించినట్లయిందా కాదా? వ్యతిరేకత ఉందని ఓటుకు రెండు వేలు పంచుకుంటే దీనస్థితికి వచ్చినారంటే నైతికంగా మేము విజయం సాధించినట్లే.